Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు డబుల్ ధమాకా అందించింది. రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు తేదీ అనేది కూడా విడుదల చేసింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండు పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా ఈ 3 పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయాలని అయితే రైతులకు సూచించింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా ఈ తేదీ నుండి నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఎట్టకేలకు రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఎందుకంటే మళ్ళీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు ఎప్పుడు పడతాయో కూడా డేట్ అనేది కూడా చెప్పేశారు. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అది ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పీఎం కిసాన్ స్కీమ్ కింద రైతులకు 19వ విడత డబ్బులు సాయం అందించే తేదీ అనేది కూడా ఖరారైంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 24వ తారీఖున ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రం నుంచి ఈ 19వ విడత నిధులను విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన కింద అర్హత కలిగిన రైతులకు 2000 రూపాయల చొప్పున మంజూరు అనేది కూడా చేస్తారు. వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ గత 18వ విడత 2023 అక్టోబర్ 5న మహారాష్ట్రలోని వాషిం నుంచి విడుదలైంది. ఇందులో 9 కోట్ల రైతుల ఖాతాలకు 20,000 కోట్లనైతే జమ చేశారు. ఈ విషయాన్ని బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన కర్పూరి ఠాకూర్ 101వ జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, రైతుల అభివృద్ధికి బీహార్ ప్రభుత్వం అద్భుతంగా వ్యవహరిస్తుందనైతే చెప్పారు. అదేవిధంగా పనిచేస్తుందనైతే ప్రస్తావించారు. ఈ క్రమంలో 19వ విడత పంపిణీ ప్రధానమంత్రి బీహార్ రాబోతున్నారని స్పష్టం చేశారు. 3 విడతలుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని 2019లో భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఇది రైతులకు ఆర్థిక సాయం అందించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా అయితే రూపొందించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తారు. ఈ మొత్తం 3 విడతలుగా రైతుల బ్యాంకుల ఖాతాలలో 2,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 18 విడతలుగా 2 లక్షల కోట్లకు పైగా రైతుల ఖాతాలలో జమ చేశారు. పీఎం కిసాన్ లబ్ధిదారుల వారి జాబితాను ఎలా తెలుసుకోవాలంటే, అంటే ఎలా చూసుకోవాలంటే, రైతుల తమ గ్రామం, జిల్లా, రాష్ట్రం ఆధారంగా పీఎం కిసాన్ యోజన లబ్ధిదారుల జాబితాను సులభంగా అయితే తనిఖీ చేయవచ్చు, అంటే చెక్ చేసుకోవచ్చు. లభ్యమయ్యే సమాచారాన్ని తెలుసుకోవడానికి మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ముందుగా ఓపెన్ చేశారంటే ఆ తర్వాత నో your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అక్కడ మీరు నమోదు చేసిన రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీరు అప్లై చేసుకున్న సమాచారం మీకు చూపిస్తుంది. జాబితాలో మీ పేరు ఉంటే మీరు ఈ పథకం కింద అర్హత సాయం అనేది కూడా, అంటే ఆర్థిక సాయం అనేది కూడా పొందవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రతి సంవత్సరము కొనసాగించడమే కాక క్రమం తప్పకుండా విడతలుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికైతే దోహదపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను తెలియజేశాను. కాబట్టి వెంటనే కూడా మీ పేరు నమోదు అయిందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా మీ పేరు చూపించకపోయినా లేదా ఆన్లైన్లో అంటే లిస్ట్లో మీ పేరు అనేది కూడా లేకపోతే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే నేరుగా మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఎందుకంటే టైం అనేది కూడా లేదు, రేపే చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఫిబ్రవరి 24వ తారీఖున డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి జనవరి 31వ తారీఖు వరకే గడువు అనేది కూడా, చివరి తేదీ అనేది కూడా పెట్టడం జరిగింది. ప్రతి రైతు కూడా రేపటిలోగా ఈకేవైసీ ఒకవేళ ఏమైనా చేయించుకోనట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని వారు, అదేవిధంగా భూమి వివరాలు కూడా నమోదు చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా నమోదు చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. లేదా ఒకవేళ మీకు డౌట్ ఏమైనా ఉండి జాబితాలలో మీ పేరు ఉందా లేదా డౌట్గా ఉంటే చెక్ చేసుకోవడానికి కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు పదే పదే తెలియజేశాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే మీ యొక్క మొబైల్లో ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోండి. అదేవిధంగా ఫిబ్రవరి 24వ తారీఖున డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లకు అయితే జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే మన వీడియోని అయితే చివరి వరకు చూడట్లేదు. మీరు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే వివరాలు అనేది కూడా తెలుస్తాయి, అప్లై చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఎందుకంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి సగం చూసారంటే మీకు ఏమీ అర్థం కాదు. చివరి దాకా మన వీడియోని చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేది కూడా తెలుస్తాయి. కాబట్టి వెంటనే కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.